చెన్నై టెస్ట్లో భారత ఆటగాళ్లు అదరగొట్టారు. రవిచంద్రన్ బంతితో రఫాడిస్తే బుమ్రా బౌలింగ్ మ్యాజిక్ చేసింది. జట్టు భాయ్ ఆల్రౌండ్ షో, గిల్ పంత్ సెంచరీలు. ఇలా ఫస్ట్ టెస్ట్లో bangladesh పై భారత్ జైబేరి మోగించింది. రెండు టెస్టుల సిరీస్లో india 1-0 ఆధిక్యంలోకి దూసుకెళ్లింది. కాన్పూర్లో రెండో టెస్ట్ సెప్టెంబర్ 27 నుంచి ప్రారంభం కానుంది.
తొలి టెస్టులో bangladesh పై భారత్ ఘన విజయం సాధించింది. 515 పరుగుల భారీ లక్ష్యంతో రెండో ఇన్నింగ్స్ ప్రారంభించిన బంగ్లా 234 పరుగులకే చాప చుట్టేసింది. భారత్ 280 పరుగుల తేడాతో జయకేతనం ఎగురవేసింది. సెకండ్ ఇన్నింగ్స్లో బంగ్లా కెప్టెన్ షాంటో ఒక్కడే 82 పరుగులతో ఒంటరి పోరాటం చేశాడు. స్పిన్నర్ రవిచంద్రన్ అశ్విన్ మరోసారి విశ్వరూపం చూపించాడు. 6 వికెట్లు పడగొట్టి bangladesh నడ్డి విరగ్గొట్టాడు. రవీంద్ర జడేజా 3 వికెట్లు తీసి ప్రత్యర్థి ఓటమిని శాసించాడు. బూమ్రాకు 1 వికెట్ దక్కింది. తొలి ఇన్నింగ్స్లో భారత్ 376 పరుగులు చేయగా bangladesh 149 పరుగులకే ఆలౌటైంది. తర్వాత భారత్ రెండో ఇన్నింగ్స్లో 287 స్కోర్ దగ్గర డిక్లేర్ చేసింది. 4 వికెట్లు నష్టపోయి నాలుగో రోజు 158 పరుగుల ఓవర్ నైట్ స్కోర్తో ఆట ప్రారంభించిన bangladesh ను కెప్టెన్ షాంటోతో కలిసి షకీబ్ కాసేపు అడ్డుకోగలిగాడు. వీరిద్దరూ ఐదో వికెట్కు 48 పరుగులు జోడించారు. లోకల్ బాయ్ రవిచంద్రన్ అశ్విన్ రంగంలోకి దిగడంతో బంగ్లా బెంబేలెత్తింది. షకీబ్ను అవుట్ చేసిన అశ్విన్ నాలుగో రోజు ఊచకోత కోశాడు. అద్భుతమైన బంతికి లిటన్ దాస్ను జడేజా బోల్తా కొట్టించాడు. చివరి 6 వికెట్లలో అశ్విన్, జడ్డు చెరో 3 వికెట్లు పడగొట్టారు. లంచ్ బ్రేక్ లోపే బంగ్లా ఆలౌట్ అయింది. ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా రవిచంద్రన్ అశ్విన్ నిలిచాడు. తొలి ఇన్నింగ్స్లో సెంచరీతో పాటు 6 వికెట్లు తీసిన బౌలర్గా ఘనత సాధించాడు. బంగ్లాపై భారీ విజయంతో టీమిండియా ప్రపంచ టెస్టు ఛాంపియన్షిప్ పాయింట్ల పట్టికలో తన స్థానాన్ని మరింత పదిలం చేసుకుంది. రెండో టెస్టు కాన్పూర్ వేదికగా సెప్టెంబర్ 27 నుంచి ప్రారంభం కానుంది. ఈ క్రమంలో తుది జట్టుపై bcci కీలక నిర్ణయం తీసుకుంది. రెండో టెస్టులోనూ ఎలాంటి మార్పులు లేకుండా టీమిండియా బరిలోకి దిగుతుందని ట్విట్టర్ వేదికగా వెల్లడించింది. కాన్పూర్ టెస్టులో స్టార్ పేసర్ జస్ప్రీత్ బుమ్రాకు రెస్ట్ ఇస్తారని అంతా భావించారు. ఆ ఊహాగానాలకు bcci తెరదించింది. ప్రపంచ టెస్టు ఛాంపియన్షిప్ పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో ఉన్న భారత్ మూడోసారి ఫైనల్కు చేరుకోవడంపై దృష్టి సారించింది. మున్ముందు న్యూజిలాండ్, ఆస్ట్రేలియాతో కీలక టెస్టు సిరీస్ల నేపథ్యంలో స్టార్ క్రికెటర్లను సన్నద్ధం చేసేందుకు బంగ్లాతో టెస్టు సిరీస్ను సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంతో bcci ఉన్నట్లు తెలుస్తోంది.